రే సిట్రావుడు, అమ్మా నువ్వు ఇవాళే పనిలో జాయిన్ అయ్యావు, ఆ కమతంలో కంటిన్యూగా ఉంటానంటున్నావు. నేను ఇంటికి నీ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు నీకు పొలం నువ్వు ఉన్నావు కదా, పొలం వెళ్ళేటప్పుడు నేను చెప్పాను, రే నేను చెప్పిన పనే చెయ్యాలిరా నువ్వు, ఇతర పనులు చేయకూడదు, నా మాట కరెక్ట్గా వినాలి నువ్వు అని చెప్పాను. ఓకేనా? అలాగే నడుచుకో. అక్కడ కూర్చున్నావు కదా, ఇప్పుడు నేను స్నానం చేసేటప్పుడు నేను వస్తాను ఆ 10 నిమిషాల్లో పావు గంటలోను. నువ్వేం చేస్తావంటే మళ్ళీ నువ్వు నేను చెప్పిన పనే చెయ్యాలి, నేను ఏది చెప్పానో అదే చేయాలి, నువ్వు ఇతర పని చేయకూడదు. చేసావంటే నీకు నాకు కుదరదు, నా రూల్స్ అలా ఉంటాయి. మరి నువ్వేం చేస్తావంటే నేను వచ్చేసరికి పాలన్నీ పితికేసి, మా గేదె ఉంది కదా పెద్ద గేదె, దాని పాలన్నీ పితికేసి నాకు కూర్చో, నేను వచ్చేస్తాను. వచ్చేసాక అప్పుడు నీకు నేనేం చేయాలో చెప్తాను. అలా ఇప్పటికే చెయ్యమ్మ పని. అలాగే నేను వచ్చేస్తాను 5 నిమిషాల్లో. ఈ పని అయ్యింది కదా, 5 నిమిషాలు అయ్యింది కదా, ఈడు ఏం చేస్తున్నాడో అడుగుదాం ఒకసారి. రేయ్, ఏం చేయమ్మా, నేను చెప్పినట్టు చేసావా? అది వెరీ గుడ్, అలాగైతేనే నాకు కుదురుతుందిరా. చాలా మంది పనులు మానేశారు నా దగ్గర. ఏం చేసావు? పాలన్నీ పితికేసావా? 3 లీటర్లు 4 లీటర్లు ఉంటాయి. మరి ఎందులో పితికేవరా? కింద నేల మీద పితికేసావా? అదేట్రా ఊరి పిచ్చి ఊరి తింగరోడా అంగరోడా ఎవడరా నువ్వు? పాలు పితకమన్నాను, చెంబుతో పితకమనలేదని, పాలన్నీ పితికేరా అన్నానని చెంబు పెట్టెలో చెంబులోకి పితకరా అని చెప్పలేదని చెప్పేసి నువ్వు పాలన్నీ కిందకు పితికేసావా? అంటే నేను చెప్పినట్టే చేయమన్నాను, నేను చెప్పినట్టే చేసావా? అంటే నేను చెప్పినట్టు చేయకపోతే మళ్ళీ తేడా వస్తుందని పనులు తీసేస్తానని పాలన్నీ పితికేసావు, కానీ చెంబులోకి పితకలేదు, నేల మీద పితికేసావా? ఓరి తింగరంగరంగ మేళం, అమ్మో ఒక్క రోజులోనే గంటకే నాకు భజన అంతా చూపించేసావమ్మా. ఒరే ఒరే ఒరే, నేను రాను కానీ నువ్వు వెళ్ళిపో, నేను మళ్ళీ కౌరు పెడతాను నీకు, నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో బాబు, ఇంటికి వెళ్ళిపో. అమ్మ బాబోయ్, ఎంత గొప్పడు బాబు, ఎంత గొప్పడో, అమ్మో మనకు సూట్ అవడ.